ప్రతి యుగంలో దైవం భూమి మీద మానవునిగా అవతరించి మనకు సన్మార్గం చూపుతున్నాడు. శ్రీరామునిగా, శ్రీకృష్ణుడిగా ధర్మరక్షణ చేస్తే, బాబా మత సామరస్యం బోధించడానికి, మానవత్వం మనకు తెలియజెప్పడానికి మళ్ళీ షిరిడీలో అవతరించారు. బాబా సామాన్య మానవునిగా అవతరించినప్పటికీ మానవాతీతులని వారి మహిమల ద్వారా తెలియజేస్తూనే ఉన్నారు. బాబా ఏ కోరికతోనూ లౌకిక కర్మలను మానవులాగా నిర్వర్తించలేదు. బాబాకు ముల్లోకాలలోనూ కర్తవ్యం అంటూ ఏదీ లేదు. అయినా బాబా కర్మలను ఆచరించారు. మనుషులు అన్ని విధాల బాబా విధానాలను అనుసరిస్తున్నారు. కాబట్టి తన విధులలో ఏమరపాటు లేకుండా బాబా కర్మలను ఆచరించారు. బాబా మానవ జన్మను స్వీకరించినంత మాత్రాన వారికి మనకు తేడా లేదనుకోవడం పొరపాటు. కారణం, జన్మలుగా అవతరించిన మహానుభావుడు బాబా. ప్రారబ్ధంతో పుట్టిన వాళ్ళం మనం. బాబా ధర్మ సంస్థాపన కోసం ఉద్భవించి ఆదర్శప్రాయంగా నిలిచి మనకు ధర్మ ప్రబోధం చేసిన మహనీయులు సాయి. జీవులందరిలోనూ అంతరాత్మగా వెలుగుతున్నారు. ఆ ప్రత్యక్ష దైవాన్ని గుర్తించడానికి మన కళ్లకు మాయపొరలు అడ్డుపడుతున్నవి. కానీ నమ్మకంతో పరికిస్తే ఇప్పటికీ ఏదో ఒక రూపంలో మన మధ్య సంచరిస్తున్న దైవంగా గుర్తించగలం. బాబా అనుగ్రహం పొందగలం.